లోకేష్ గారు రాజు గారు త్రిపుల ముగ్గురు కలిసి కుట్ర చేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలి జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా త్రీ నాట్ సెవెన్ కేసు వేసి ఒక వికృతమైన ఆనందాన్ని పొందాలి అనేటువంటి కుట్రతో ఈ కేసుని మొన్న పదకొండవ తారీఖున రీష్ చేశారు ఎప్పుడు క్రైమ్ జరిగింది అకార్డింగ్ టు దెమ్ రెండు వేల ఒకటిలో మీ అందరికీ గుర్తుండే ఉంటుంది బహుశా మర్చిపోయి ఉండొచ్చు కొంతమంది కాలానుగుణంగా ఈ త్రిబులార్ రాజుగారు పూర్వం మా పార్టీనే వైసీపీ పార్లమెంటు సభ్యులు నరసరావుపేటకి నా నర్సాపూర్కి ఫ్యాను గుర్తు మీద గెలిచాడు జగన్మోహన్ రెడ్డి గారే బీఫామ్ ఇచ్చారు గెలిచిన తర్వాత మాతో విభేదించాడు చంద్రబాబు నాయుడు గారి చెంతకు చేరాడు ఆయన డైరెక్షన్లో హైదరాబాద్లో కూర్చుంటాడు ఢిల్లీలో కూర్చుంటాడు ఒక ఛానల్ హెయిర్ చేసుకున్నాడు రోజు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం దూషించటం వైసీపీ నాయకులను దూషించటం ఏ స్థాయిలో దూషించాయంటే వాడు వీడు వెదవ సన్నాసి ఈ రకంగా కార్యక్రమాలే భయంకరంగా రెచ్చగొట్టే కార్యక్రమాలు సంఘ విద్రోహ శక్తుల్ని రెచ్చగొట్టే ప్రయత్నాలు చూసిన తర్వాత అకార్డింగ్ టు లా చట్ట ప్రకారం ఆయన మీద కేసు రిజిస్టర్ చేశారు కేసు రిజిస్టర్ చేసిన తర్వాత వెదర్ ఫాల్స్ రైట్ ఆయన ఫాల్సా కాదా ప్రజలందరికీ తెలుసు ఆయన ఎంత బాగా రచ్చగొట్టాడో టీవీలో మాట్లాడుతూ ఒక ఛానల్ లాగా పెట్టుకుని దానిలో మాట రోజు ఈ టైంకి వస్తాడు తిడతాడు అప్పుడు దెన్ గౌ దెన్ సీఎం గౌరవనీయులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని విచ్చల విడిగా మాట్లాడు పోట్టుడు అంటాడు అది అంటాడు ఇది అంటాడు దొంగ అంటాడు ఇది అంటాడు ఇష్టం వచ్చేట్టు మాట్లాడాడు కేసు రీచ్ చేసిన తర్వాత అది ఫాల్సా జెన్యునా దట్ విల్ బి డిసైడెడ్ బిఫోర్ ది హానరబుల్ కోర్ట్ చేయాలంతే ఆయన ఫాల్స్ అనుకుంటాడు నా మీద కేసు పెడితే నేను ఫాల్స్ అనుకుంటా ఆయన మీద కేసు పెట్టి ఆయన ఫాల్స్ అనుకుంటాడు ఆ కేసులో సిఐడి వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకొచ్చి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు ఇది జరిగింది అరెస్ట్ చేసిన తర్వాత ఎప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్ వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఆయన ప్రొడ్యూస్ చేశారు ప్రొడ్యూస్ చేసినప్పుడు జనరల్గా చాలామందికి తెలియకపోవచ్చు ఈ క్రిమినల్ ప్రొసీజర్ కోడు ఐపీఎస్ ఐపీసీ తెలియకపోవచ్చు ఎప్పుడైతే ఒక ముద్దాయిని ఏ కేసులో అయినా అరెస్ట్ చేసినప్పుడు ఇరవై నాలుగు గంటల్లో అందుబాటులో ఉన్న కోర్టులో కానీ కన్సర్న్ కోర్టులో కానీ హాజరుపరచాలి అది రాజ్యాంగం క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ దాని ప్రకారం హాజరుపరిచారు హాజరు జనరల్గా ఆ మ్యాజిస్ట్రేట్ ఒక మాట అడుగుతాడు ముద్దాయిని ఏమండి పోలీసు వారు మిమ్మల్ని ఏమన్నా ఇల్ట్రీట్ చేశారా అని అడుగుతారు అడిగినప్పుడు ఇల్ట్రీట్ చేయలేదండి అని చెప్పొచ్చు ఇల్ట్రీట్ చేస్తే ఇల్ట్రీట్ చేశారు అని చెప్పొచ్చు ఇల్ట్రీట్ చేశారంటే ఎంబట కాగితం తీసుకుని మ్యాజిస్ట్రేట్ గారు రాస్తారు ఏమి ఇల్ట్రీట్ చేశారు మిమ్మల్ని కొట్టారా తిట్టారా ఏం చేశారు హౌ హౌ ఏ రకంగా ఇల్ట్రీట్ చేశారని చెప్తారు నన్ను కొట్టారండి నన్ను తిట్టారంటే దట్ ఇస్ డిఫరెంట్ నన్ను కొట్టారండి అంటే ఎమ్మటే నీరెస్ట్ హాస్పిటల్కి పంపిస్తారు కొడితే గాయాలు ఉండాలి కదా అని ఈ రాజుగారు కూడా నన్ను ఇల్ట్రీట్ చేశారండి నన్ను కొట్టారండి అని చెప్పారు ఎవరు కొట్టారో చెప్పలా గుర్తు తెలియని వ్యక్తులు ముసుగులు వేసుకుని కొట్టారని చెప్పాడు అది అని చెప్పింది కాక్ష ఎమ్మటే జీజీహెచ్కి రిఫర్ చేశారు జీజీహెచ్లో ఎగ్జామిన్ చేశారు ఎగ్జామిన్ చేసేటప్పుడు కూడా ఏమిటి మీకు ఏమి ఏం జరిగింది అనేది ఇక్కడ ఇక్కడ కొట్టారండి నన్ను ఈ రకంగా పలానోళ్ళు పలానోళ్ళు అని చెప్పాలి కదా గుర్తు తెలియని వ్యక్తులని చెప్పాడు అది నోట్ చేసుకున్నారు కోర్టులో నోట్ చేసుకున్నారు మ్యాజిస్ట్రేట్ గారు జీజీహెచ్లో నోట్ చేసుకున్నారు దే హ్యావ్ గివెన్ ఎ సర్టిఫికెట్ అది చాలదు ఇది అన్యాయం అని చెప్పేసి సుప్రీంకోర్టుకి వెళ్ళాడు సుప్రీంకోర్టు వాళ్ళు హైదరాబాద్లో ఉన్న మిలిటరీ కోర్టుకు రిఫర్ చేశారు అక్కడికి వెళ్ళాడు అక్కడ కూడా సర్టిఫికేట్ తీసుకున్నాడు తర్వాత ఆయనకు బెయిల్ వచ్చింది ఇది జరిగినటువంటి అంశం ఇది అవుతుంది త్రీ ఇయర్స్ అవుతుంది త్రీ ఇయర్స్లో అప్పుడు ఆ తర్వాత చాలా దేర్ ఆర్ సో మెనీ ఆప్షన్స్ నువ్వు ప్రైవేట్ కంప్లైంట్ వేసుకోవచ్చు ఒకే నీకు అన్యాయం జరిగిందనుకుంటే ప్రైవేట్ కంప్లైంట్ వేసుకునే ప్రొవిజన్ సిఆర్పిసిలో ఉంది నువ్వు ప్రైవేట్ కంప్లైంట్ వేసుకోవచ్చు విభిన్న ఫార్మ్స్లో నువ్వు ఫైట్ చేయొచ్చు అవేం చేయలే ఇప్పుడు దాకా కాముగా ఉన్నాడు గవర్నమెంట్ వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దిగిపోయారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయ్యారు మళ్ళా ఈయన ఉండి శాసనసభ్యుడిగా తెలుగుదేశం పార్టీని గెలిచాడు కక్ష సాధింపు ఏం చేయాలి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒక విధంగా కేసులో ఇరికించి ఆయన మీద కక్ష సాధింపు చర్యలు చేయాలనేటువంటి ఉద్దేశంతో పోయిన మాసం పదకొండవ తారీఖున పంపించాడు ఒక మెయిల్ ఇవాళ నేను చూశాను ఆయన మళ్ళా మాట్లాడుతున్నాడు నిన్న సుధాకర్ రెడ్డి గారు ఇక్కడే ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు పదకొండో తారీఖున కంప్లైంట్ ఇచ్చి మెయిల్లో గుంటూరు ఎస్పీకి పంపిస్తే పదో తారీఖునే లీగల్ ఒపీనియన్కి పంపించినట్టు రాసుకున్నారు ఫ్యాబ్రికేటెడ్ ఆయన పదకొండో తారీఖు మెయిల్లో పంపించాడు పదో తారీఖునే వీళ్ళు రిఫర్ చేశారు ఏంటిది అంటే ఒక ప్లాట్ ఒక ప్రీ ప్లాన్గా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు చెప్పడం ముందే పంపించడం టక్రక్కగా పంపించేటువంటి కార్యక్రమం చేయటం నేను పదకొండవ తారీఖు నేను పదవ తారీఖునే పంపించాను పొరపాటున పదకొండో తారీఖు అని మా అసిస్టెంట్ దాని మీద నెంబర్ వేశాడు అని ఇందాక ఎక్కడో ప్రెస్ మీట్లో చెబుతున్నాడు మెయిల్ లో ఉంటుంది కదా ఎప్పుడు రిసీవ్ అయింది పదకొండవ తారీఖునే రిసీవ్ అయినట్టుగా మెయిల్లో చాలా స్పష్టంగా ఉంటుంది ఆయన జామ్ అయిపోయిందా పదవ తారీఖుని పంపిస్తాను మెయిల్ దొరికిపోయావు నువ్వు దొరకడం కాదు బాబు పోలీస్ ఆఫీసర్లు కూడా దొరికిపోయారు పదో తారీఖున నువ్వు పదకొండో తారీఖును పంపిస్తే ముందుగానే లీగల్ ఒపీనియన్కి పంపించి అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ పంపించి ఇమీడియట్గా తెప్పించుకున్నావు లీగల్ ఒపీనియన్ ఇదిగో పలానా త్రీ నాట్ సెవెన్ పలానా పలానా సెక్షన్లు వేసి ఇది కేసు కట్టేయొచ్చు అని ఆయన పంపించాడు మరి నువ్వు నెలదాకా ఎందుకు అయ్యావు పదకొండో తారీఖుని ఎందుకు రిజిస్ట్ చేశారు పోలీసు అధికారులు నేను అడుగుతా ఉన్నా పోలీసు అధికారులను అడుగుతా ఉన్నా ఆ కన్సర్న్ ఆఫీసర్స్ని ఎందుకు వన్ మంత్ డిలే చేశారు ఎఫ్ఐఆర్ మీకు చేరిన తర్వాత వన్ మంత్ ఎందుకు డిలే చేశారు డిలే చేశారు ఎందుకు చేశారో మాకు తెలుసు మాట్లాడుకున్నారు జగన్ గారి మీద కేసు పెడదామా రాంబాబు గారి మీద కేసు పెడదామా ఎవరి మీద కేసు పెడదాం అని లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు రాజు గారు ఒకటికి రెండు సార్లు మూడుకు నాలుగు సార్లు ఆలోచించుకున్నారు పైనుంచి కింద దాకా యంత్రాంగాన్ని సమాయత్తం చేసుకున్నారు పదకొండో తారీఖుని కేసు రిజిస్ట్ చేశారు